హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మీకు ice cream barfi sweet sweet shop స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు నేను వీడియోలో మీకు చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సింది మనకి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఇందులోకి వెన్నెల ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం ఐస్ క్రీమ్ burfi చేయబోతున్నాం కాబట్టి వెన్నెల ఫ్లేవర్ కావాలి కదా, సో దానికోసం వెన్నెల ఎసెన్స్ వేసుకొని ఇలాగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కరగబెట్టిన నెయ్యి అయినా పర్లేదు, మామూలుగా ఈ విధంగా ఉన్న నెయ్యి కూడా తీసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకుంటున్నానండి. తర్వాత మిక్సీ జార్లో బాగా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్న చక్కెర పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నేనైతే ఐసింగ్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు 1 కప్ షుగర్ని తీసుకోవచ్చు. ఇక్కడ ఐసింగ్ షుగర్ వేసుకున్నాం కదా, ఈ చక్కెర మునిగేంత వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది మనకి. సో కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఐసింగ్ షుగర్ వాటర్లోకి బాగా మెల్ట్ అయ్యేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇందులో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వన్స్ మనం నెయ్యి వేయంగానే ఈ షుగర్ సిరప్ వచ్చేసి బాగా బాయిల్ అవుతుందండి. సో ఇప్పుడు చూడండి, బాయిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత మనకి ఒక స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేయడమే. జస్ట్ ఇట్లా రెండు వేళ్ళ మధ్యలో పెట్టి ఇట్లా చూస్తే స్టిక్కీగా ఉంటే సరిపోతుంది మనకి. ఒకవేళ గట్టిగా తీగపాకం లాగా వచ్చిందనుకోండి, అది మనకి మైసూర్ పాక్ లాగా వస్తుంది. స్వీట్ అయితే చెడిపోదు, బట్ మైసూర్ పాక్ లాగా వస్తుంది. ఇది మన ఐస్ క్రీమ్ బర్ఫీకి మాత్రం కొంచెం స్టిక్కీగా ఉంటే మాత్రం సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిల్క్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం చక్కెర పౌడర్ కూడా కలుపున్నాం కాబట్టి ఈ హీట్కి ఏంటంటే అందులో ఉన్న చక్కెర కూడా కరిగి ఇది జారుగా తయారవుతుందన్నమాట. ఇందులో కావాలంటే మీరు కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మిల్క్ వద్దనుకుంటే స్కిప్ చేసేసేయండి, మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. సో అగైన్ నేను ఇందులోకి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా గీ స్వీట్ కాబట్టి సో నేను ఇక్కడ నెయ్యిని యూస్ చేసుకున్నానండి. మీకు నెయ్యి కనుక నచ్చకపోతే ఈ ప్లేస్లో మీరు బటర్ని యాడ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సో చూడండి, కొంచెం సేపు తర్వాత ఈ విధంగా మెల్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం స్పాచులాతో బాగా ప్రెస్ చేస్తూ కనుక చేసినట్లయితే స్వీట్ చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఇలా అంతా ప్యాన్ని లీవ్ చేసేలాగా మనం స్వీట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ప్యాన్కి అతుక్కోకుండా మనకి స్వీట్ అనేది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ పైన బటర్ పేపర్ని ప్లేస్ చేసుకొని ముందుగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ని తీసుకొని ఆ ప్లేట్ పైన మనం వేసేసుకోవాలి. సో బటర్ పేపర్ ముందుగానే పెట్టేసుకోండి. బటర్ పేపర్ లేని వాళ్ళు ఒక ప్లేట్ పైన నెయ్యిని రాసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఈక్వల్గా వచ్చేలాగా బాగా స్పాచులాతో బాగా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన మీరు కావాలంటే పిస్తా బాదం పలుకులను వేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర సిల్వర్ పేపర్ ఈ విధంగా స్వీట్ షాప్ స్టైల్లో కావాలి కదా, కాబట్టి ఇలా సిల్వర్ పేపర్స్ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. మీకు కావాలంటే నేను కింద లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఇది అమెజాన్లో పర్చేస్ చేశాను. సో ఈ విధంగా మీకు స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్స్ కావాలంటే ఇలా సిల్వర్ పేపర్ వేస్తే బాగుంటుంది. అలా వద్దు అనుకుంటే బాదం పిస్తా పలుకుల్ని కూడా చిన్నగా కట్ చేసుకొని గార్నిష్గా వేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై అయిన రోజ్ ఫ్లవర్స్ని ఈ విధంగా గార్నిష్కి వేసేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా బాగా స్పాచులాతో స్టిక్ చేసేటట్టుగా ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచేసి తీసినట్టయితే మనకి స్వీట్ సెట్ అయిపోయి ఉంటుందండి. తర్వాత మనకి నచ్చిన షేప్లో దీన్ని మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా మైసూర్ పాక్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కట్ చేసేసుకున్నాను. సో చూడండి, చాలా టేస్టీగా చూసేదానికైతే చాలా బాగుంది కదా, అండ్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మిల్క్ పౌడర్ ఉంటే చాలు, ఇలాంటి వెరైటీ వెరైటీ స్వీట్స్ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్తీ కూడా కదా, ఇంట్లో వాటితో మనం యూస్ చేసి చేసుకుంటే. సో చూడండి, మనం ఐస్ క్రీమ్ barfi అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరి నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.